Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో మనకు అతి త్వరలోనే వెయ్యి పోస్టులతో కూడిన తొమ్మిది నోటిఫికేషన్లు అయితే జారీ అవుతాయని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. అండ్ అంతేకాకుండా ఈడబ్ల్యూఎస్ కోటాపై రూల్స్ సవరణకు రాగానే మనకు జారీ అయితే చేస్తారంట. తర్వాత ఈ రోజు కానీ రేపు కానీ గ్రూప్ త్రీకి సంబంధించిన రివైజ్డ్ కీ కూడా రిలీజ్ చేస్తామని చెప్పి ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయభాస్కర్ గారు అయితే తెలపడం జరిగిందన్నమాట. ఓకేనా? సో ఇక్కడ మీరు చూడవచ్చు, మనకు ఈడబ్ల్యూఎస్ సంబంధించి విద్యా ఉద్యోగాల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే కల్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కదా. సో అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా రూల్స్ సవరణకు ఉత్తర్వులు అయితే రాగానే సో ఆ యొక్క రూల్స్ అన్నింటిని కూడా మనకు కొత్త నోటిఫికేషన్లు అయితే జారీ చేస్తారు. ఓకే, ఆ యొక్క కొత్త నోటిఫికేషన్ సంబంధించి ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సంబంధించి మనకు కోటా అయితే మనకు లభించడం అయితే జరుగుతుంది. తర్వాత మనం చూస్తే ఈ యొక్క గ్రూప్ త్రీకి సంబంధించి రివైజ్డ్ కీ అనేది మనకు ఈ రోజు కానీ రేపు కానీ రిలీజ్ చేస్తారంట. గ్రూప్ టూకి సంబంధించి రివైజ్డ్ కీ ఉంది కదా, సో దాన్ని మనకు వచ్చే వారాంతంలో అయితే రిలీజ్ అనేది చేస్తారంట. ఈ ఈ యొక్క కీస్ అనేది రిలీజ్ చేసిన తర్వాత అభ్యర్థులు కోరుకుంటున్నట్లుగా ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వెళ్ళేటప్పుడు one is to fifty ratio ఏదైతే ఉందో సో దాన్ని పరిశీలన చేస్తామని చెప్పి అంటున్నారు. సో మనకు వన్ is to twelve అని చెప్పి మనకు ఆ యొక్క రేషియోలో తీస్తామని చెప్పి అంటే చాలామంది అభ్యర్థులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. So one is to fifty రేషియోలో అయితే తీయండి సో అని చెప్పి మనకు చాలామంది అభ్యర్థులు కూడా అడగడంతో సో దీన్ని ప్రభుత్వం పరిశీలన చేస్తుందని వారు నిర్ణయం అయితే తీసుకుంటాము ఈ యొక్క రివైజ్ కీస్ అనేది రిలీజ్ చేసిన తర్వాత అని చెప్పి మనకు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో అదే త్వరలో మనకు ఈ యొక్క వెయ్యి పోస్టులకు సంబంధించిన తొమ్మిది నోటిఫికేషన్ అయితే రానున్నాయి. సో అవేంటనేది కూడా మనకు ఇంకా తెలియలేదు అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. Thank you guys, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను.